ఇంటి దగ్గర చూడండి ఫ్రెండ్స్, చెట్లు చూద్దాం ఒకసారి. సొరకాయ పూత పూస్తుంది. ఇది వంకాయ చూడండి. ఇగో శివ ఎక్సర్సైజ్ చేస్తుంది చూడండి. ఇంటి బ్యాక్ సైడ్ సొరకాయ చెట్టు గోడ మీదకి ఎక్కుతుంది ఇది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో గోడ మీదకి ఎక్కుతుంది. ఇగో ఇట్లా morning friends, hi good morning అందరికీ. ఎక్సర్సైజ్ చేయాలి ఫ్రెండ్స్ ఇట్లా. ఒకసారి మన ఇంటి దగ్గర ఉన్న చెట్లను కూడా పరిశీలిద్దాం, చూద్దాం ఏమేమి చెట్లు పెట్టినామో. ఇవి ఇంటి దగ్గర ఇది దానిమ్మ చెట్టు. ఇది ఇంత ముందుకు ఇక్కడ అది చెట్టు ఉంది కదా, కానుగ చెట్టు, కొమ్మలు మొత్తం కొట్టేసినాం. ఆడ ఏప చెట్టు ఉండే, ఇక్కడ మొద్దులు ఉన్నాయి. ఇది ఆ నీడ ఉండి ఇవి చాలా కొంచెం పెద్దగా కాలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ పచ్చగా ఆకులు చిగురిస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇంటి దగ్గర వంకాయ చెట్లు చూడండి. వంకాయ చెట్లు సేమ్ ఒకటే, కానీ ఇదేమో గుండు రౌండ్గా ఉంది వంకాయలు, ఇవేమో పొడుగాటి వంకాయ సంబంధించినటువంటి విత్తనం. చూడండి చాలా నేచురల్గా ఇంటి దగ్గరనే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వంకాయలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ కూడా పెట్టాము. ఇవి పూత పూస్తుంది కానీ ఇవి కాయట్లేదు, ఇంతవరకు అయితే కాయట్లేదు. ఈ చెట్లు కూడా చాలా పెద్దగా అయింది చెట్టు, వంకాయ చెట్టు పెద్దగా అయింది. ఇగో పెద్దగా అయింది కానీ పూత కూడా పూసింది ఆల్రెడీ, కాయలు కాయలేదు. చూడండి పూత కూడా పూసాయి. ఇది మిరప. ఇంకా అటు సైడు టమాటా చెట్లు ఉన్నాయి.
My home. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది టమాటా చెట్టు. టమాటా చెట్టు ఇది చాలా పెద్దగా ఉంది. ఇది కాకపోతే మొదలు ఇక్కడ ఉంటుంది, మొదలు ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది మొదలు, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ మొదలు. ఇక్కడ నుంచి మొదలు కానించి మొత్తం పెద్దగా భూమి మీదనే పారింది. అక్కడ గోడ దగ్గర మొదలు ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ టమాటా చెట్టు చూడండి, భూమి మీదనే ఇట్లా పారింది చూడండి ఫ్రెండ్స్. ఇంత పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా పైకి లేపితే చాలా పెద్దగా ఉంటుంది. ఒకసారి లేపే ప్రయత్నం చేద్దాం. ఇక చూడండి ఫ్రెండ్స్, టమాటా చెట్టు నాకంటే పెద్దగా ఉంది ఇది. ఇంకా కరెక్ట్ లేపితే చూడండి ఎంత పెద్దగా ఉంది టమాటా చెట్టు. టమాటా కాయలు కూడా కాసాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇగో నాకంటే పెద్దగా ఉంది ఫ్రెండ్స్ టమాటా చెట్టు మా ఇంటి దగ్గర. ఇది మరి ఈ విత్తనం ఏ విత్తనమో కానీ చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. విదేశాలలో ఉండేటటువంటి జనరల్గా సోషల్ మీడియా వీడియోలు చూసినాం కానీ మా ఇంటి దగ్గరనే చెట్టు మొలవడం, టమాటా చెట్టు చాలా కాపుగా వస్తూ ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, నాకంటే పెద్ద ఉంది ఫ్రెండ్స్ చూడండి. దీన్ని చాలా జాగ్రత్తగా వాటర్ కూడా పోస్తూ ఉన్నాం మంచిగా. చూడండి టమాటాకాయ కాసింది చూడండి ఫ్రెండ్స్, టమాటా. ఇగో ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇక్కడ కూడా కాసాయి ఫ్రెండ్స్. ఇగో ఇక తెంపుతా ఇవి ఈరోజు అయితే తెంపేస్తాను. ఓకే, ఇది తోటకూర చెట్టు. ఇది చూడండి తోటకూర, ఇవన్నీ తోటకూర చెట్లు. ఇది వంకాయ చెట్టు, ఇది మిరప చెట్టు ఫ్రెండ్స్. ఇది మిరప చెట్టు. ఇంటి దగ్గర మిరప చెట్లు కూడా పెట్టడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది కూడా మిరప చెట్టే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఇంకో చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పువ్వు పూసింది, పచ్చని ఎల్లో కలర్ పువ్వు. ఇగో ఇది చెట్టు, ఇగో చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇది గుమ్మడికాయ చెట్టు ఫ్రెండ్స్. ఇంటి దగ్గర గుమ్మడికాయ చెట్టు మొలిచింది ఫ్రెండ్స్. ఈ కాయలు కాసిన తర్వాత మీకు ఎవరికైనా కావాలంటే నేను ఇస్తాను, నో మనీ, ఫ్రీగా ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇగో ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇలా బొప్పరి చెట్టు పెట్టాము. ఇది బొప్పరి చెట్టు, ఇది బొప్పరి చెట్టు, ఇది గుమ్మడి చెట్టు పువ్వు చూడండి ఫ్రెండ్స్, గుమ్మడి చెట్టు.
ఓ ఇది మిరప చెట్టు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లు చూడండి ఫ్రెండ్స్. గుమ్మ చెట్టు, టమాటా చెట్టు, మిరప చెట్టు, ఇంకా పూల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కింద జామ చెట్టు, ఇది ఈ జామ చెట్టు ఫ్రెండ్స్. ఇది జామ చెట్టు. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం, చాలా లైక్ చేస్తా చెట్లు నేను. పచ్చని చెట్లు ప్రగతి మెట్లు అంటాం కాబట్టి నేను చాలా నేచురల్గా చిన్నప్పటి నుంచే చెట్లు పెంపకం అనేది నాకు చాలా ఇష్టము. ఈ టమాటా చెట్టు, ఇది మల్లెపూల చెట్టు ఫ్రెండ్స్. ఇది కనకాంబరాల చెట్టు. ఇది కనకాంబరాల చెట్టు. ఇవన్నీ కనకాంబరాల చెట్లు ఫ్రెండ్స్. ఇది మల్లె చెట్టు ఫ్రెండ్స్. ఇది మల్లె చెట్టు. ఇది మా అత్తగారి ఊరు నుంచి తీసుకురావడం జరిగింది. ఇది పెట్టినాం, పెద్దగా అయింది. సో ఇవన్నీ కనకాంబరాల చెట్టు ఫ్రెండ్స్. ఆల్రెడీ మొగ్గలు కూడా కాస్తూ ఉన్నాయి కనకాంబరాల చెట్టు. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ కూడా పెట్టినాం. కొన్ని గోడ కట్టినప్పుడు కొన్ని చెట్లు పోయినాయి ఇక్కడ గోడ కట్టినప్పుడు. ఇది ఫ్రెండ్స్ my home vlogs సంబంధం ఇంటి దగ్గర పెట్టుకున్నటువంటి పేరట్లో ఉన్నటువంటి చెట్లు మీకు చూపే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చెట్లు పెంచండి, ఇలాంటి వంకాయలు పెట్టండి ఫ్రెండ్స్. ఓ ఎంత వంకాయలు కూడా టమాటా చెట్టు నాకంటే పెద్ద ఉంది, సేమ్ అలాగనే ఈ వంకాయలు కూడా పెద్దగా అవుతూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చెట్లు పెట్టండి, ఇంట్లోకి అవసరం వస్తుంది, మన బయట కొన్న అవసరమే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye. Like, share, subscribe please everyone, support my YouTube channel.